సంక్రాంతి పండుగ సందర్భంగా ఏలూరు నగరానికి విచ్చేస్తున్న అతిథులను ఆహ్వానిస్తూ ఏలూరు నగరాన్ని సుందరీకరిస్తున్నామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ అన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాల మేరకు ఏలూరు నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్లో భాగంగా పరిశుభ్రత మరియు సుందరీకరణ చేస్తున్నామన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం మరియు సచివాలయ సిబ్బంది పది, పదకొండు తేదీలు రెండు రోజులు ముందుగా గుర్తించిన ముఖ్యమైన ప్రదేశాలు పరిశుభ్రత చేసి సుందరీకరణ చేస్తున్నామన్నారు. డివైడర్లకు వివిధ రకాల రంగులు వేసి నగరాన్ని ముస్తాబు చేస్తున్నామన్నారు. అందులో భాగంగా మొదటి రోజు శుక్రవారం మధ్యాహ్నం స్థానిక జూట్ మిల్ సెంటర్, జీఎన్టీ రోడ్డులో ఉన్న సెంటర్ డివైడర్లకు సచివాలయ సిబ్బందితో కలిసి కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్, పలువురు కార్పొరేటర్లు డివైడర్లకు స్వయంగా రంగులు వేశారు. అదేవిధంగా నగరంలో ప్రధాన రహదారుల డివైడర్లలో ఉన్న వీధి లైట్లు, స్తంభాలకు రంగురంగుల ఎల్ఈడి తోరణాలతో అలంకరించి విద్యుత్ కాంతులతో నగరాన్ని సుందరీకరణ చేస్తున్నామని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ అన్నారు. శనివారం రెండవ రోజు కూడా పరిశుభ్రత సుందరీకరణ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. కార్యక్రమంలో అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, కర్రీ శ్రీనివాసరావు, తంగెళ్ల రాము, పాము పద్మ శామ్యూల్, కల్వకొల్లు సాంబశివరావు, గునుపూడి శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, ఉచ్చుల సుజాత సన్ని, దేవరకొండ శ్రీనివాసరావు, డిఈలు రజాక్, తాతబ్బాయి, పిఓ కృష్ణమూర్తి, ఆర్ఓలు అరుణ, శోభ, సూపరింటెండెంట్ సిరాజుద్దీన్, టీపీఎస్ సాంబా, ఏఈలు సాయి, సంధ్య, ఎలక్ట్రికల్ ఏఈ సాంబశివరావు, సచివాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే రాజు రాజు
కమిషనర్ నల్ల వెనకాల నుంచి ఒకటి.
చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర మేయర్ శ్రీ షేక్ నూర్జహాన్.
యాభై మంది సెక్రటరీలు ఇక్కడ హాజరై ఉన్నారు. సచివాలయాల సిబ్బంది అందరికీ కూడా.
మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ముందుగా పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకించి మన గోదావరి జిల్లాలకి, మన కార్పొరేషన్కి బంధువులు చాలామంది వస్తారు కాబట్టి ఒక పండగ వాతావరణం రావాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులందరి యొక్క ఆదేశాలతోటి ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో జూట్ మిల్ సెంటర్ దగ్గర నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్ దాకా ఉన్నటువంటి డివైడర్ని మల్టీ కలర్స్ తోటి డెకరేట్ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల్లో భాగంగా ఈరోజు కార్పొరేషన్ ఎంప్లాయీస్, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరం కూడా ఇక్కడికి వచ్చి దీన్ని డెకరేట్ చేయడం ప్రారంభించాము. ఈ నైటు రేపు ఈవినింగ్ కల్లా కూడా ఈ వర్క్ కంప్లీట్ చేసి పండగ నాటికి ఒక కలర్ఫుల్ మెయిన్ రోడ్ని వచ్చేటువంటి అతిథులకి గిఫ్ట్గా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను కొంతమందికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాను. ప్రత్యేకించి కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి డివైడర్లకి, మీడియన్స్కి, ఇతర వాల్స్కి, గవర్నమెంట్ ప్రాపర్టీస్కి కలర్స్ వేస్తూ ఉంటే కొంతమంది రాత్రుళ్ళు వచ్చేసి ఎవరి పర్మిషన్ లేకుండా పోస్టర్లు అంటించి ఆ టౌన్ బ్యూటిఫికేషన్ మొత్తాన్ని కూడా దెబ్బతీస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి రాత్రుళ్ళు మా వాళ్ళు అలాంటి వారి కోసం గస్తీ తిరుగుతారు. వాళ్ళు ఎవరన్నా దొరికిన పక్షంలో వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి వాళ్ళని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. Thank you.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున స్థానిక కార్పొరేషన్లో ఉన్నటువంటి సిబ్బంది, అట్లాగే సచివాలయం సిబ్బంది, మరి గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కమిషనర్ గారు, గౌరవ అధికారులు, మేమందరం కూడా మరి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో ఉన్నటువంటి డివైడర్స్ అన్నిటి మీద మరి పెయింట్స్ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగానే ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. మరి రేపు సోమవారం నుంచి భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు వస్తున్నాయి కాబట్టి ఏలూరు నగరం అంతా కూడా రంగురంగులుగా ఉండాలి అని చెప్పి ఆ ఉద్దేశంతోనే మరి ఈ కాన్సెప్ట్ తీసుకొని ఇలా పెయింట్లు వేయడం జరుగుతుంది. మరి దీంట్లో అధికారులు అందరూ కూడా, మరి కార్పొరేటర్లు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ప్రజలందరూ కూడా చేసినటువంటి ఈ పెయింట్స్ని ఎవరూ కూడా దుర్వినియోగం చేయకుండా మరి చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన కూడా ఉన్నది. అట్లాగే క్రింద సంవత్సరం సుమారు నలభై యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏలూరు నగరంలో ఉన్నటువంటి డివైడర్లు కానివ్వండి, అట్లాగే ఫ్లైఓవర్ల మీద పెయింట్లు కానివ్వండి, మరి వివిధ రకాలైనటువంటి ఆర్టిఫిషియల్ బొమ్మలు ఇవన్నీ కూడా డిజైన్ చేసి పెడితే దాని దాని మీద కొన్ని సంఘాల వారు అట్లాగే కొన్ని యూనియన్ల వాళ్ళు వాళ్ళందరూ కూడా నైట్ టైం పోస్టర్స్ అంటించి అవన్నీ కూడా పాడైపోయే విధంగా ఆ కల్ అది పాడైపోయే విధంగా మరి ఇవన్నీ కూడా తయారు చేస్తున్నారు. మరి అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒకసారి పెయింట్ వేస్తే అది మూడు నాలుగు సంవత్సరాల వరకు అది ఉంటుంది. మేము ప్రతి ఆరు నెలలకి మూడు నెలలకు ఒకసారి కూడా వాటర్ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. మరి అది క్లీన్ చేసేయటానికి కూడా అనువుగా లేకుండా, క్లీన్ చేయడానికి కూడా వీలుగా లేకుండా మరి ఎక్కడ పడితే అక్కడ పోస్టర్స్ అన్నీ అంటించినటువంటి సందర్భం. మరి ఇటువంటి మంచి పనులు చేస్తే ప్రజలు కట్టినటువంటి సొమ్ము, ట్యాక్స్ రూపాయన కట్టినటువంటి సొమ్ము దుర్వినియోగ దుర్వినియోగం అవుతుంది. కాబట్టి మరి ఎవరన్నా ఈ పోస్టర్లు అంటిస్తుంటే మీరు కూడా అరికట్టాల్సినటువంటి బాధ్యత స్థానిక పౌరుల మీద కూడా ఉన్నది. ఈసారి ఈ పోస్టర్లు సహజంగా సినీ పోస్టర్స్ అంటించేవాళ్ళు లేకపోతే ఈ వాల్ పోస్టర్ అంటించేవాళ్ళు వీళ్ళు ఏలూరు నగరంలో పదిహేను మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడానికి మరి రంగం సిద్ధం చేశాము. ఎవరు కూడా పెయింట్ చేసినటువంటి వాటి మీద పోస్టర్లు అంటియొద్దని చెప్పి మరి ఏలూరు నగరాన్ని స్వచ్ఛందంగా స్వచ్ఛతగా ఉంచాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్టు. మేము ఆ రకంగా పనిచేస్తుంటే ఈ రకంగా చేయడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలి. శానిటేషన్ విషయంలో కానీ, డ్రింకింగ్ విషయంలో కానీ, మరి స్ట్రీట్ లైటింగ్ విషయంలో కానీ మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాము. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.